ఎవరు చేస్తున్న వ్యవసాయం ఎన్ని ఎకరాల పరిమితం అనేది లేదు. ఇరవై ఎకరాలు కూడా చేయొచ్చు. ఏముందండి, ఐదు ఎకరాలు చేస్తే రైతుకి ఏం మిగులుతుంది? ఒక గవర్-, గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాడు. ఐదు ఎకరాలు చేసిన మనిషి ప్రైవేట్ స్కూల్లో చదివించాడు. ఐదు ఎకరాలు ఎన్ని లక్షలు మిగులుతాయి? పది ఎకరాల వరకు ఇవ్వండి మీరు. పది ఎ-, ఎన్ని ఎకరాలు చేసినా ఇవ్వండి, కానీ క్షేత్రస్థాయిలో ఏఈఓలను ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు పంపించండి అక్కడికి. ఈ రెండు ఊర్లకు ఒకరు ఉద్యానవన శాఖ ఉంది, ఇది వెటర్నరీ ఉంది, దేనికి ఊరికొకరు లేరు.
ఉన్నటువంటి అధికారులకు ఇవ్వచ్చు. వాటన్నిటినీ ఇక్కడ క్రోడీకరించుకొని మీ అభిప్రాయానికి తగ్గట్టుగానే ప్రభుత్వం ముందు కొనసాగుతుంది అని చెప్పి ఈ పథకాల పట్ల మీ అభిప్రాయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది కూడా ఇంతవరకు ప్రభుత్వం నిర్ణయం చేయలేదు. సోషల్ మీడియా కానీ, పత్రికా ప్రకటనలు కానీ, వీడియో టీవీలో వచ్చినటువంటి వార్తలు, దాని గురించి మీరు ఏమీ కూడా ఆదుర్దా పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెసులుబాటును బట్టి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కష్టమైన ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకి రుణమాఫీకి మాటిచ్చాం. ఆ మాట ప్రకారంగా రుణమాఫీ చేస్తాం. కాకపోతే రైతు భరోసాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. నిజమైన రైతుకే లబ్ధి చే
పాడితే సారు అయ్యి ఎవరికి రావు పాటలు?
<laughs> ఇక బాధపడుతున్నారు అందరూ. పది మంది లేస్తుంటే వాడు సార్.
ఆ సాధన చేసేదే ఈ పని కాదు సార్. పాడరా పాడు పాడు.
ఓ పది మంది ఫార్మర్స్ ఆడ గ్యాదర్ చేయి. ఆడ ఫార్మర్స్ కాదు, సర్వేయర్లు వాళ్ళు.
దేని దేని గురించి?
ఎవరు వస్తారు? ఎప్పుడు వెళ్ళిన తర్వాత చూడు. పది మంది ఫార్మర్స్ ఆయన ఆయన మమ్మల్ని వాళ్ళ వాళ్ళు వీళ్ళు ఆయన.
నాకు కష్టమా?
ఉమ్.
కష్టం కాదమ్మా, మీ కష్టం మీ కష్టం ఎంత ఉందో చూడాలని తెలుసుకోవాలని కలెక్టర్ సారు మీ చేనులోకి దిగి నాటేస్తున్నాడు.
ఎంత అదృష్టం అట్లా అన్నమాట మీకు. ఒకసారి వచ్చిన మా విషయం కాదు, ఇక్కడ పొలం దిగిండంటే
ఆసాములకు నా కష్టం ఎక్కడ లేదు.
అదే అదే తెలుసుకోవడం కోసమే అమ్మా.
మళ్ళా నీళ్లు లేక కూడా ఆసాములు రందులు రందులు పడుతున్నారు.
కలెక్టర్ సారు మీ చేనులోకి వచ్చిందంటే
మామూలు విషయం కాదు, అదృష్టవంతులు మీరు. అదే ఎలేషు
మీకు మంచి పంట పండాలని సారు కోరుకుంటుండు అమ్మా.
ఇట్లా ఉండాలి సార్.
అప్పుల కొరకు భరించలేకపోతున్నాం. వేసి వేసి బోర్లు వేసి వేసి ఏడేసినా కానీ ఫెయిల్ అయ్యి కట్టి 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 కట్టి
ఇక మళ్ళీ మీ ఎక్కువసేపు వేస్తే మీ మళ్ళీ చేను పాడైపోయింది.
ఉమ్. ఫోటో పంపి నాకు. అది వీడియో మన అన్నది ఫోటో.
సరే పాట పాడమంటే పాడకపోతుంది. ఒక్క పాట నా సార్ కలెక్టర్ సార్ వచ్చిండండి.
ఉహుం. ఒక్క పాట పాడితే బాగుండు మీరు అందరూ.
వారే
పబ్లిక్ రాలే ఎక్కువ, చాలా మంది వస్తే పబ్లిక్ బాగా పాట పాడతారు. పబ్లిక్ లేరు కదా. తీ ఒక రెండు ఫోటో నుంచి ఎలేష్.
నాకు పేరెంట్స్ ఇస్తున్నాను నువ్వు
ఏం కాదు, నాది లేదు. ఇది సార్ ఫోటో అలా
బోరుడు బోరుడు లేదు, బోరుడు లేదు.
ఎకరం ఉంటే మూడు పసలే పడి లేవా మాకు. ఉన్నోళ్ళకైనా ఒకరొకరికి వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి అవన్నీ వేసినాయి.
ఉమ్.
మోటార్ పెట్టే ఉంది అది.
పెట్టాను. బాగా.